అయ్యా, ఈ రంజాన్ విందుకి పరమేశ్వర రెడ్డి గారు ఇక్కడ అందరికీ ఒక 200-300 భోజనాలు పంపించి, మేము ఇక్కడ ఏదో బాత్రూమ్ ఒకటి కట్టుకోవాలంటే దానికి 50,000 శాంక్షన్ చేసి ఇవన్నీ చేశారు. భగవంతుడు ఆయనకి ఆయన కుటుంబానికి మేలు చేయనుగాక. మేము ఎన్నో దిక్కల తిరిగినా కూడా ఎవరు ఇంత మాత్రం అడగకుండానే ఎవరు ఇవ్వలేదు. ఆయన మాత్రం అడగకుండానే మాకు సహాయం చేశాడు. అందుకని మేమందరం ఆయనకి ఎప్పటికీ కూడా నమస్కారం చేస్తూ వాళ్ళు ఆయన ద్వారా ఏదైనా మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి ఆయనకు ఆయన కుటుంబానికి మేలు చేయనుగాక అని చెప్పేసి ప్రతి శుక్రవారం ఆయన గురించి మసీదులో ప్రార్థన చేస్తాను నేను. మరిన్ని చేయాలని, మా Atmakur లో పుట్టి పెరిగిన ఆయన ఇంతవాడు అయ్యి ఇన్ని సహాయాలు చేస్తున్నాడు కాబట్టి ఇంకా చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం.